ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలల పోరాటానికి సిద్ధం కావాలని రాక్స్ అండ్ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాల సామాజిక వర్గం బ్రతికుందా లేక చచ్చిందా అనే విధంగా వర్గీకరణ చేశారని తెలిపారు. అన్ని కులాలు, పార్టీలు ఏకతాటిపైకి వచ్చి చేసిన కుట్ర అని ఆయన మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తెలుగు రాష్ట్రాల్లో శాంతియుత ధర్నాలు, రాస్తారోకోలు చేయడానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. రెండు వేల నాలుగులో ఇదే సుప్రీంకోర్టు వర్గీకరణ కుదరదు అని కేసు కొట్టేసిందని, మళ్లీ అదే పునరావృతం జరిగేలా ప్రయత్నాలు చేద్దామని అన్నారు. భారతీయ జనతా పార్టీ కులాలను, మతాలను విభజించి పాలిస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి దీనిపై కనీసం నోరు మెదపకపోవడం, ఈనాటికి తన స్టాండ్ ఏంటో చెప్పకపోవడం అత్యంత బాధాకరమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ తీర్పును పునః సమీక్షించేంత వరకు ఈ నిరంతర శాంతియుత పోరాటం కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, కూసికొండబాబు, నెల్లి సూరిబాబు, సత్యబాబు, సలాది బాబులు, కాకర వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, అసలు మన సామాజిక వర్గం బతికుందా సచ్చిందని అనుకుంటా ఉన్నారు. ఈ ఎస్సీ వర్గీకరణ చాలా తప్పు. ఇది కులంపై అన్ని వర్గాలు, రాజకీయ పార్టీలు కలిసి చేస్తున్నటువంటి కుట్ర కాబట్టి వచ్చే నెల సెప్టెంబర్ నుంచి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శాంతియుతంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే రిజర్వేషన్ బెనిఫిట్ పొందారో మీరందరూ కూడా రోడ్లు ఎక్కాలి, క్యాండిల్ ర్యాలీస్ నిర్వహిద్దాం, శాంతియుత పోరాటాలు చేద్దాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మరి మనమంతా కూడా వినతి పత్రాలు సమర్పిద్దాం. అలాగే మరి ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా, కాబట్టి దాన్ని మార్చలేమేమో అనుకుంటా ఉన్నారు మిత్రులారా. గతంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదని కొట్టేసింది. ఆ రోజున ఐదుగురు జడ్జెస్ ఉన్నారు, ఈ రోజున ఏడుగురు జడ్జెస్ కుదురుతుందని చెప్పి ఇచ్చారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఇదేమి భగవద్గీత లేకపోతే ఖురాను బైబిల్ కాదు, మార్చొచ్చు. పదకొండు మంది జడ్జిలతో మరొక తీర్పు వచ్చేంత వరకు కూడా, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసేంత వరకు కూడా కేంద్ర ప్రభుత్వంపై మరి ఒత్తిడి తీసుకొద్దాం, పోరాటం చేద్దాం. జైళ్ళకి, పోలీస్ స్టేషన్లకి భయపడకండి మిత్రులారా. ఈ కోర్టులు, జైళ్ళు మనల్ని ఏం చేయలేవు. మనమంతా శాంతియుతంగా చేద్దాం, ప్రజాస్వామ్యయుతంగా చేద్దాం, అహింసాయుత మార్గంలో చేద్దాం. అంతే తప్ప నిరాహార దీక్షలు ప్రారంభిద్దాం, క్యాండిల్ ర్యాలీలు ప్రారంభిద్దాం. అలాగే మరి పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా కలెక్టరేట్ ముందు బైఠాయింపులు చేద్దాం మిత్రులారా. ప్రతి మండల ఆఫీస్లో, ప్రతి గ్రామ కార్యాలయాల్లో వచ్చే నెల సెప్టెంబర్ నుంచి నిరంతర పోరాటం, ఫిజికల్గా రోడ్డు మీదకి వచ్చి పోరాటం సాగుద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, దానికి మీరు అందరూ రెడీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Thank you.